Hello friends, welcome back to channel. Friends, Doctor NTR University of Health Sciences BSc నర్సింగ్కి సంబంధించినటువంటి కొన్ని వెరిఫికేషన్ డౌట్స్ అయితే ఉన్నాయి చాలా మందికి స్టూడెంట్స్కి. సో అవన్నీ అయితే ఈ వీడియోలో అయితే డిస్కస్ అయితే చేద్దాం ఫ్రెండ్స్. అంతకంటే ముందు ఇంకెవరైతే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ఆప్షన్ పెట్టుకోండి. అండ్ వీలైతే మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ అయితే చేయండి. అండ్ మీకు కనుక ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే ప్లీజ్ లైక్ అయితే చేయండి, ఓకేనా? ఫస్ట్ మనం ఈ వీడియోలో డిస్కస్ చేసే పాయింట్స్ ఏంటి అంటే VO1 VO2 అనేసి వస్తుంది అన్న స్టేటస్లో చెక్ చేసుకోవాలి అంటే మీరు చెప్పారు కదా లాస్ట్ వీడియోలో స్టేటస్ ఎలా చెక్ చేసుకోవాలి ఏంటి అని చెప్పేసి, అందులో VO1 VO2 అని వస్తుంది, ఏం చేయమంటారు ఇప్పుడు అనేసి కొందరు అంటున్నారు. అండ్ మరికొందరు అంటున్నారు VO1 approved VO2 approved అని వస్తుంది, ఇప్పుడు ఏం చేయాలి సో అనేసి కొందరు అడుగుతున్నారు. మరికొందరు అడుగుతున్నారు పాస్వర్డ్ మర్చిపోయానన్నా ఏం చేయమంటారు, ఎలా రికవర్ చేసుకోవాలి. అండ్ ఇంకొందరు అంటున్నారు యూజర్ ఐడి అండ్ మిగతావి కూడా కరెక్ట్గా టైప్ చేసినా కానీ మాకు వచ్చేసి లాగిన్ అవ్వట్లేదు అని చెప్పేసి కొందరు అడిగితే డౌట్స్ అడుగుతున్నారు. ఇవన్నైతే వీడియోలో డిస్కస్ చేద్దాం ఫ్రెండ్స్. ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. అండ్ మరిన్ని అప్డేట్స్ కొరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆలోచన పెట్టుకోండి, ఓకేనా? సో ఫ్రెండ్స్, ఫస్ట్ కామెంట్ వచ్చేసి చూసుకున్నట్టయితే ఇక్కడ హాయ్ అన్న VO2 approved అని వచ్చింది అన్న, ప్రాబ్లం ఏం లేదా? ఎస్ ఫ్రెండ్, ప్రాబ్లం ఏమీ లేదు. VO2 approved అని వచ్చింది కదా, ప్రాబ్లం ఏమీ లేదు అని చెప్పేసి వీలైతే ప్రాబ్లం ఏమైనా ఉందా అనేసి అడిగినారు, ఏం లేదని చెప్పాను. సో నెక్స్ట్ దీనికి వివరణ మళ్ళీ ఇస్తాను, ఆగండి. సో నెక్స్ట్ కామెంట్ వచ్చేసి NTRUHS university cut off పెంచుతారా చెప్పండి అనేసి అంటున్నారు. ఎస్ ఫ్రెండ్, ఏంటి అంటే మనకి నిన్న ఒక ఆర్టికల్ అయితే వచ్చిందనమాట. సో మనకి ఏదైతే నర్సింగ్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా ఉందో సో అక్కడి నుంచి వచ్చింది. ఏంటి అంటే మనకి ఎక్స్టెండ్ డేట్స్ వచ్చేసి ఈ మంత్ 30th వరకు ఎక్స్టెండ్ చేయమనేసి ఆదేశాలు అయితే జారీ చేశారు. కానీ ఇది మనకి అఫీషియల్గా రాలేదు. ఎన్టీఆర్ యూనివర్సిటీ వాళ్ళు ఇంకా మనకి ఈరోజు ఎలాగో సండే కాబట్టి రేపు మేబీ ఎక్స్టెండ్ చేస్తున్నట్టు మళ్ళీ నోటిఫికేషన్ ఇస్తారేమో. ఇప్పుడు నోటిఫికేషన్ ఇస్తే ఏం చేస్తారంటే వీళ్ళు లైక్ ఇందులో కట్ ఆఫ్ ఇంకా నెక్స్ట్ లాస్ట్ ఇయర్ లాగా కట్ ఆఫ్ తీసేసి మొత్తం ఎంతమంది క్వాలిఫై అయ్యారో ఏపీ ఈఏపీసెట్ ఎగ్జామ్లో సో వాళ్ళందరికీ వీలు కల్పించే అవకాశం అయితే కనిపిస్తుంది ఫ్రెండ్స్. బట్ ఇది మాత్రం ఇంకా అఫీషియల్గా మనకి అనౌన్స్ అవ్వలేదు. అనౌన్స్ అయిన తర్వాత వెంటనే మీకైతే ఇన్ఫామ్ చేస్తాను. సో కట్ ఆఫ్ తీసేస్తాను అనేది నేనైతే అనుకుంటున్నాను, లేదంటే చాలామంది తక్కువ అప్లికేషన్స్ అయితే చేస్తారు. సో వీళ్ళు కూడా ఇప్పుడు లాస్ అయిపోతారు కాబట్టి స్టూడెంట్స్ గురించి ఆలోచించి కొంచెం అయితే యూనివర్సిటీ అయితే నిర్ణయం అయితే తీసుకుంటుంది. సో రాగానే అప్డేట్ రాగానే నేనైతే మీకు ఇన్ఫామ్ చేస్తాను, ఓకేనా? సో ఫ్రెండ్, నెక్స్ట్ కామెంట్ వచ్చేసి మొబైల్లో కూడా చెక్ చేసుకోవచ్చా బ్రో అంటున్నారు. చెక్ చేసుకోవచ్చా అంటే ఇది ఎందుకు అంటే ఇందాక మనం లాస్ట్ వీడియోలో చూసాం కదా, లైక్ స్టేటస్ ఎలా చెక్ చేసుకోవాలి అప్లికేషన్ది అది ఇది అని చెప్పేసి. ఎస్ ఫ్రెండ్, మొబైల్ చెక్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. మీరు చెక్ చేసుకోండి యాజ్ it ఈస్గా నేను ఎలా ఓపెన్ చేశానో ఆ వీడియోలో మీరు అలా చేయండి, నో ప్రాబ్లం. నెక్స్ట్ కామెంట్ వచ్చేసి బ్రో ఎప్పటి వరకు ఉంది బ్రో వెరిఫికేషన్ చేసుకునేది, ప్లీజ్ చెప్పండి అనేసి అడుగుతున్నారు. ఎస్ ఫ్రెండ్, మనకి ఇప్పుడు ఏంటి అంటే ఫస్ట్ ప్రాసెస్ వచ్చేసి అప్లికేషన్ చేసుకుంటాం కదా. అప్లికేషన్ చేసుకున్న తర్వాత క్లోజ్ అయిపోగానే, అప్లికేషన్స్ అనేది క్లోజ్ అయిపోగానే వెరిఫికేషన్ చేస్తూ ఉంటారనమాట. ఎందుకంటే ఇప్పుడు వెరిఫికేషన్కి చాలామంది, ఇప్పుడు మీరు చూసుకున్నట్టయితే అప్లికేషన్స్ ఎన్ని థౌజండ్స్ ఆఫ్ అప్లికేషన్స్ వచ్చి ఉంటాయి. సో వాళ్ళు అవన్నీ వెరిఫై చేయాలంటే టైం పట్టేది కదా, అందుకోసం స్టార్టింగ్ నుంచే వెరిఫికేషన్ అయితే చేస్తారు. వెరిఫికేషన్ ఎప్పటివరకు నడుస్తుంది అంటే మేబీ చెప్పలేము మనం. మనకి మెరిట్ లిస్ట్ ఎప్పటివరకు వస్తుందో, ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్, సో అప్పటి వరకు కూడా నడవచ్చు. సో మెరిట్ లిస్ట్ వచ్చినాక కూడా కొందరివి మళ్ళీ వెరిఫికేషన్ జరిగేసి వాళ్ళది కార్గెండమ్ లిస్ట్ అనేది రిలీజ్ చేస్తారు వాళ్ళందరికీ కూడాను. సో అంటే అలా రిలీజ్ చేస్తారనమాట. సో ఇప్పుడు ఏంటి అంటే మెరిట్ లిస్ట్ వచ్చేంత వరకు అప్లికేషన్స్ యొక్క వెరిఫికేషన్ అయితే జరుగుతూ ఉంటుంది. కానీ మీరు కనుక మీ యొక్క అప్లికేషన్ ఇప్పుడు వాళ్ళకి సీరియల్ నెంబర్ ఇస్తారు ఫ్రెండ్స్, 1 2 3 4 5 6 ఇట్లా అని చెప్పేసి. ఇక్కడ మీ యొక్క అప్లికేషన్ థర్డ్ ప్లేస్లో ఉంది. సో ఇప్పుడు ఏం చేస్తారంటే మీ యొక్క అప్లికేషన్ థర్డ్ ప్లేస్లో ఉంది కాబట్టి మీకు సంబంధించిన ఆఫీసర్ ఫస్ట్ చెక్ చేస్తారు. ఓకే, ఈ సర్టిఫికేట్ సరిగ్గా లేదు, వెరిఫై చేయాల్సి ఉంటుంది, రీఅప్లోడ్ చేయండి అని చెప్పేసి మీకు మెసేజ్ పెడతారు. బట్ వాళ్ళకి ఎన్ని డేస్ అంటే ఓన్లీ 2 డేస్ మాత్రమే చూస్తారు. ఈ 2 డేస్ లోపు రాలేదు, ఓకే పోనీ అని చెప్పేసి వెరిఫికేషన్ ఆఫీసర్ 2 చూస్తారనమాట, మీరు రీఅప్లోడ్ చేశారా లేదని చెప్పేసి. రాలేదు, మెరిట్ లిస్ట్ వరకే వచ్చింది. మెరిట్ లిస్ట్ అప్పుడు అన్నీ వెరిఫై చేస్తారు, అందరు ఎవరైనా పెండింగ్ ఉన్నాయా అని చెప్పేసి. అప్పటి వరకు కూడా మీరు ఇవ్వలేదు. సో అలాంటప్పుడు మీ అప్లికేషన్ అనేది రిజెక్ట్ అవుతుంది, మీ యొక్క నేమ్ వచ్చేసి not eligible లిస్ట్లోకి వచ్చేస్తుంది అనమాట. సో మీరే అప్లికేషన్ ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ, స్టేటస్ అనేది చెక్ చేసుకుంటూ, ఇన్ కేస్ రీఅప్లోడ్ కనుక పెట్టాల్సి వస్తే సో రీఅప్లోడ్ అయితే చేసేయండి. అండ్ వన్ మోర్ థింగ్, ఇక్కడ ఇది టీఎస్ వాళ్ళకి అనమాట. నిమ్స్లో కాకుండా కాళోజీ నారాయణరావు యూనివర్సిటీలో కాకుండా nursing govt seat private hostel చేసే జాబ్ వస్తుందా అని అంటున్నారు. ఫస్ట్ మీకు గౌట్లో చేయడానికి అర్హత ఉండదు, ఎందుకంటే నిమ్స్ లేదా కాళోజీ నారాయణరావు యూనివర్సిటీ ఏదైతే ఉందో సో ఈ రెండు కింద ఉన్నటువంటి అఫిలియేటెడ్ కాలేజెస్ ఏవైతే ఉన్నాయో, అంటే ఇది ఇక్కడ కాళోజీ నారాయణ యూనివర్సిటీ ఏదైతే ఉందో దీని అఫిలియేటెడ్ అయినటువంటి కాలేజీలో మాత్రమే మీరు చేయాల్సి ఉంటుంది. ఇన్ కేస్ అఫిలియేట్ అయినటువంటి కాలేజెస్ లేవు ఉన్నా కానీ అవి వీటిని తీసేస్తారు, ఎందుకంటే యూనివర్సిటీ అథారిటీ లేకుండా వేరే కాలేజెస్ నడపనీకి ఉండదన్నమాట. సో మీరు చేయడానికి వీల్ అవ్వదు ఫ్రెండ్స్. సో నెక్స్ట్ వచ్చేసి హాయ్ బ్రో, నాకు బీఎస్సీ నర్సింగ్ అప్లికేషన్ స్టేటస్లో VO2 approved అని వస్తుంది. VO1 VO2కి మీనింగ్ ఏంటి? ఇప్పటివరకు మీరు చూస్తున్నటువంటి క్వశ్చన్ అయితే వచ్చేసింది ఫ్రెండ్స్, ఇక్కడ చెప్తున్నాను వినండి. సో ఇక్కడ VO2 and VO1కి మీనింగ్ ఏంటి అంటే, VO1 అంటే verification officer 1, verification officer 2. So అనమాట. ఏంటంటే వెరిఫికేషన్ ఆఫీసర్ 1 వచ్చేసి ఏం చేస్తారంటే ఫస్ట్ అన్నీ చూసుకుంటూ వెళ్తారు. ఇన్ కేస్ ఏమైనా మిస్టేక్స్ కనుక ఉన్నాయి రీఅప్లోడ్ చేయమని చెప్తే సో రీఅప్లోడ్ అని పెట్టేస్తారు. ఇక్కడ రీఅప్లోడ్ అని మెసేజ్ పెట్టేస్తాం. మీరు ఏం చేస్తారు, రీఅప్లోడ్ చేశారనుకోండి, అప్పుడు సక్సెస్ఫుల్గా రీఅప్లోడ్ చేశారు. వెరిఫికేషన్ ఆఫీసర్ 1 పని అయిపోయింది.
వెరిఫికేషన్ ఆఫీసర్ 2 ఎవరైతే ఉన్నారో వాళ్ళు వచ్చేసి రీఅప్లోడ్ చేసినటువంటి డాక్యుమెంట్ ఏదైతే ఉందో అది మళ్ళీ వెరిఫై చేశారు. సో ఆ తర్వాత వీళ్ళు వెరిఫై చేసినటువంటి డాక్యుమెంట్ ఏదైతే ఉందో సో దాన్ని వెరిఫై ఎవరు చేశారు అనేది ఇక్కడ ఇచ్చారనమాట. సో వెరిఫికేషన్ ఆఫీసర్ 2 ఇచ్చారు కాబట్టి, వెరిఫై చేశారు కాబట్టి వెరిఫికేషన్ VO2 approved అనేసి వస్తుంది. So in case VO2 approved రాలేదు, VO1 approved రాలేదు, రీ అప్లోడ్ అని వచ్చింది అంటే సో మీరు క్లోజ్లోకి వెళ్ళి ఏ ఏ సర్టిఫికేట్ రీ అప్లోడ్ చేయాలి అనేది మీరు చూసుకోండి ఒకసారి. ఓకేనా, అర్థమైంది అనుకుంటున్నాను మీకైతే. అండ్ నెక్స్ట్ కామెంట్ వచ్చేసి అన్న పాస్వర్డ్ మర్చిపోయాను, ఎలా అన్నా చెప్పండి అనేసి అడుగుతున్నారు. సో ఫ్రెండ్స్ దాని కొరకే మీరు ముందుగా అయితే ఎన్టీఆర్ యూనివర్సిటీ వాళ్ళ అఫీషియల్ వెబ్సైట్లోకి అయితే వచ్చేసేయండి. వచ్చేసిన తర్వాత ఇక్కడ అడ్మిషన్స్ ఒక లాగిన్ అయితే ఉంటుందో దీనిపై క్లిక్ చేయండి ఫ్రెండ్స్. క్లిక్ చేసిన తర్వాత మనకి యాజ్ it ఈస్గా బీఎస్సీ నర్సింగ్ కాబట్టి దాన్ని సెలెక్ట్ చేసుకోండి, వచ్చేస్తుంది. ఇక్కడ వచ్చేసిన తర్వాత ఇక్కడ 3 లైన్స్ కనిపిస్తున్నాయి కదా, ఇక్కడ క్లిక్ చేసి లాగిన్ అడుగుతుంది, లాగిన్లోకి వచ్చేసేయండి. వచ్చేసిన తర్వాత మీరు కిందకి ఇక్కడ చూడు user ID, enter password, captcha enter చేయని ఉంది కదా, కిందకి వచ్చిన తర్వాత ఫర్గెట్ పాస్వర్డ్ అనేసి ఉంది. ఇక్కడ చూసుకోండి ఫర్గెట్ పాస్వర్డ్, ఇక్కడ బ్లాక్ కలర్ వైట్ కలర్, దీనిపై క్లిక్ చేస్తున్నాను, చేశాను చూసుకోండి. చేసుకున్న తర్వాత ఇట్లా వస్తుంది అనమాట ఫర్గెట్ పాస్వర్డ్ అని చెప్పేసి. సో ఫ్రెండ్స్ ఇక్కడ చూసుకోండి, మీరు యూజర్ ఐడి, మీ యొక్క యూజర్ ఐడి ఏదైతే ఉందో అది ఇక్కడ ఇచ్చేసేయండి. ఇక్కడ క్యాప్చా ఎంటర్ చేయండి. నెక్స్ట్ సబ్మిట్ పై క్లిక్ చేయగానే మీకు అయితే ఓటీపీ వస్తుంది అనమాట మొబైల్ నెంబర్కి. ఓటీపీ వచ్చిన తర్వాత అప్పుడు మీరు సెర్చ్ చేసుకునేకి వస్తుంది. ఓకేనా, ఇది ప్రాసెస్. ఎవరికైతే పాస్వర్డ్ మర్చిపోయారో సో ఇలా ఫర్గెట్ పాస్వర్డ్ కొట్టేసి రికవర్ అయితే చేసుకోవచ్చు. సో ఫ్రెండ్ నెక్స్ట్ కామెంట్ వచ్చేసి చూసుకున్నట్లయితే, హాయ్ ఫ్రెండ్స్, నాకు లాగిన్ యాక్చువల్గా తప్పుపడింది ఇక్కడ, లాగిన్ అవ్వట్లేదు, యూజర్ ఐడి తెలియాలా, మనం తెలుసుకోవాలి అంటే ఎలా చెప్పండి బ్రో. ఏంటిది మరి యూజర్ ఐడి మీకు ఆల్రెడీ టెక్స్ట్ మెసేజ్ వచ్చి ఉంటుంది, చూసుకోండి ఒకసారికి. అండ్ నెక్స్ట్ కామెంట్ వచ్చేసి చాలామంది అడుగుతున్న డౌట్, అన్న కేఎన్ఆర్ యూనివర్సిటీ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందని చెప్పేసి. సో ఫ్రెండ్స్ కేఎన్ఆర్ యూనివర్సిటీ తెలంగాణలో వచ్చేసి బీఎస్సీ నర్సింగ్ నోటిఫికేషన్ ఈ వీక్లో, ఇప్పుడు ఈ వీక్లో అయితే వస్తుంది అనమాట. నెక్స్ట్ కామెంట్ వచ్చేసి బ్రో హాస్టలర్స్కి ఫోన్ ఎలా ఉంటుందా అనేసి అడుగుతున్నారు. ఈ కామెంట్ యాక్చువల్గా వీడియోలో పెట్టాలి అనుకోలేదు, బట్ ఎందుకు పెడుతున్నానంటే చిన్న చిన్న డౌట్సే అందరికీ వస్తూ ఉంటాయి, ఇది ఒక హ్యాపీ డౌట్ అనమాట. అందుకొరకు నేను ఆన్సర్ని ఇవ్వడానికైతే ఇది పెట్టాను ఫ్రెండ్స్. ఎస్ ఫ్రెండ్, హాస్టలర్కి ఇప్పుడు మీరు చదివేది యూజీ కాబట్టి తప్పకుండా మీకు అయితే ఎలా ఉంటుంది, నో ప్రాబ్లం. బట్ వర్క్ టైంలో, క్లినికల్స్ టైంలో మాత్రం యూజ్ చేయడానికి ఉండదు అనమాట, అంతే. మీరు వాడుకోవచ్చు phone, no problem. And next comment వచ్చేసి ప్రింట్ అప్లికేషన్ ఫామ్ ఎలా తీసుకోవాలి అన్న అనేసి అడుగుతున్నారు. ఓకే, సో ఫ్రెండ్స్ ఇందాక చూసినట్టుగా మీరైతే ఇందులోకి వచ్చేసేయండి. వెబ్సైట్లోకి వచ్చేసిన తర్వాత ఇక్కడ మీకు పైన మరో నిమిషం ఇక్కడ చూసుకోండి ఫ్రెండ్స్, 3 లైన్స్ కనిపిస్తున్నాయి కదా, ఇక్కడ క్లిక్ చేసి లాగిన్ పై క్లిక్ చేసి లాగిన్ అయితే అవ్వండి. సో మీరు వన్స్ లాగిన్ అయిన తర్వాత సో మీకు ఇక్కడ ఇలా 3 లైన్స్ అయితే వస్తాయి, 3 ఆప్షన్స్ అయితే వస్తాయి, డాష్ బోర్డ్, సర్వీసెస్, ప్రొఫైల్ అనేసి. సర్వీసెస్ పై క్లిక్ చేయండి. ఆ తర్వాత next know your application status, know your payment status, print provisional application. So ఇది మీరు ఇక్కడ దీనిపై క్లిక్ చేసిన తర్వాత మీ యొక్క అప్లికేషన్ వస్తుంది, కింద ప్రింట్ అనే ఆప్షన్ వస్తుంది, దానిపై క్లిక్ చేసి మీరు ప్రింట్ అయితే తీసుకోవచ్చు.
ఎస్ ఫ్రెండ్, నెక్స్ట్ కామెంట్ వచ్చేసి ప్రింట్ అప్లికేషన్ ఎలా చేసుకోవాలి బ్రో, కొంచెం తొందరగా చెప్పండి క్లియర్గా ప్లీజ్. వన్ డే టైమ్గా అక్కడ వెబ్సైట్లో ప్రింట్ అప్లికేషన్ ఫామ్ అనేది అసలు ఓపెన్ అవ్వట్లేదు అనేసి అడుగుతున్నారు. ఎస్ ఫ్రెండ్, ఓపెన్ అవ్వట్లేదు అంటున్నారు కదా, దానికి కూడా నేను ఆన్సర్ ఇస్తాను. ఫ్రెండ్స్, నెక్స్ట్ కామెంట్ వచ్చేసి సార్ ఐడి తప్పు అని వస్తుంది, లాగిన్ అవుతుంటే కరెక్ట్గా ఎంటర్ చేసినా సేమ్ వస్తుంది, ఏం చేయాలి అనేసి అడుగుతున్నారు. అంటే మీరు ఐడి కరెక్ట్గానే టైప్ చేస్తున్నారు కానీ లాగిన్ అవ్వట్లేదు, అదే కదా ప్రాబ్లం. సో ఇక్కడ ఏంటి అంటే ఫ్రెండ్స్, మీరు వర్కింగ్ టైంలో అంటే మార్నింగ్ 9 to 4:30 ఈ టైంలో ఓపెన్ చేస్తే లాగిన్ అయితే వస్తుంది అనమాట. ఈ 4:30 తర్వాత ఎవరైతే ఓపెన్ చేయడానికి ట్రై చేస్తారో సో వీళ్ళకి లాగిన్ అయితే అవ్వదు. సో ఇన్ కేస్ కరెక్ట్గా మీరు డీటెయిల్స్ కొట్టినా కానీ టైప్ చేసినా కానీ సో మీకైతే లాగిన్ అయితే అవ్వదన్నమాట. సో కొందరికి, అందరికీ కాదు కొందరికి. సో ఎందుకు ఇలా అవుతుందంటే సర్వర్ అయితే ఎక్కువ డౌన్ అయిపోతుంది అండ్ యూనివర్సిటీ వాళ్ళ అథారిటీ ఉండదు కాబట్టి, లైక్ వాళ్ళు ఉండరు కాబట్టి ఆ టైంలో వర్కింగ్ టైం కాదు కాబట్టి సో మీరు సెట్ చేసుకోనికి రాదు. సో ఇలా ప్రాబ్లం ఫేస్ చేస్తున్న వారు ఎవరైతే ఉన్నారో మీరు ఆన్ డే టైంలో ఏదైతే వర్కింగ్ టైంలో మీరు ట్రై చేస్తే తప్పకుండా వర్క్ అయితే అవుతుందన్నమాట. సో ఇన్ కేస్ ఇందాక అన్నారు కదా ప్రొవిజనల్ అప్లికేషన్కి లాగిన్ అవుతలేదు, ప్రొవిజనల్ అప్లికేషన్ ప్రింట్ అవుతలేదు అని చెప్పేసి, మీరు కూడా వర్కింగ్ టైంలో చేస్తేనే అవుతుంది. ఇక్కడ ఒకరు కామెంట్ చేస్తూ చూడండి, అన్న VO-1 అని అప్రూవ్డ్ అని వచ్చింది, ఏం ప్రాబ్లం లేదా, నువ్వు రిప్లై ఇస్తే అందరికీ హెల్ప్ అవుతుంది. ఎస్ ఫ్రెండ్, నేను చెప్పాను కదా ఈ వీడియో చేయడానికి గల ముఖ్య కారణం కూడా ఇదే. So VO-1 approved or VO-2 approved అని వస్తే no problem friends, but approved అని రాలేదు, రీ అప్రూవ్డ్ అని వచ్చింది అని అంటే మీరు తప్పకుండా ఆ సర్టిఫికేట్ అయితే రీ అప్లోడ్ చేయాల్సిందే. సో ఫ్రెండ్స్, ఇదన్నమాట ఈ విషయం. సో ఇందులో అయితే మీకైతే అన్ని డౌట్స్ అయితే క్లియర్ అయిపోయినా అయితే నేనైతే అనుకుంటున్నాను. ఫాస్ట్గా ఈ వీడియో అయితే మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. అండ్ మరిన్ని అప్డేట్స్ కొరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆలోచన పెట్టుకోండి.